సైలెంట్.
మరి ఈ కవిత గారు ఆ రోజు ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు?
సార్
ఓపికతో ఉండండి, దయచేసి కూర్చోండి.
నిజంగా తెలంగాణ ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తే
Please please
అవినీతి భాగవతాన్ని బయటకు తీసుకొస్తే
please please.
BRS గుండెలు ఎట్లాగో రైలు పరిగెడుతున్నాయి, కానీ బీజేపీ నేతల గుండెలు కూడా రైలు పరిగెడుతున్నాయి.
సార్ ఇక్కడ దాదాపుగా 130 గ్రామాలను ఇటీవల కాలంలో మున్సిపల్లో విలీనం చేయడం ద్వారా ఆ 130 గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు, దాదాపుగా 1300 వార్డు సభ్యులు, దాదాపు 80 మంది ఎంపీటీసీలు ఇవాళ రిజర్వేషన్ లేకుండా అర్హత కోల్పోయినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం సార్.
మరి పరిపూర్ణంగా ప్రక్షాళన జరగాని అవినీతిని ఘోష్ కమిషన్ ద్వారా చాలా వాస్తవాలు బయటకు తీసుకొస్తే టీఆర్ఎస్ తరఫున బీజేపీ వక్త పుస్తకాలు ఒకరిద్దరు నాయకులు ఉన్నారు.
Pad pad పెట్టు,
అందులో దాదాపుగా బీసీలకు
కాళేశ్వరంలో కర్త కర్మ
ప్యాడ్ ఎందుకు ముడతావే
634 మంది బీసీల సభ్యులకు,
క్రియ అన్నీ తానే అని
మధు గారు?
బీసీ అభ్యర్థులకు
నువ్వు ప్యాడ్
చెప్పుకున్న
దక్కాల్సినటువంటి,
తీయొద్దు,
కేసీఆర్ గారు అవినీతికి కూడా బాధ్యత వహించాల్సిందే.
సో ఇట్లా బీసీలకు రిజర్వేషన్ అమలు కాక ముందుకే ఉన్న రిజర్వేషన్లు పోయినటువంటి పరిస్థితి ఈ మున్సిపాలిటీలో విలీనం ద్వారా జరిగింది అధ్యక్ష. సో అధ్యక్ష, అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మా బీసీల గోడు వెళ్ళబోసుకుందాం, బీసీల గోడు సభకు వెళ్ళబోసుకునే టైంలో విపక్ష నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ విధంగా
కవిత గారి మాటల్లో ఒకటి మాత్రం వాస్తవం స్పష్టమైంది, ఆవిడ కూడా అంగీకరిస్తూ ఉన్నారు, కాళేశ్వరంలో అవినీతి జరిగింది.
వినపడతలేదు.
వ్యవహరించి బీసీలకు సంబంధించినటువంటి అంశంలో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అధ్యక్ష, ఇది బీసీలకు మోసం చేసే కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు అధ్యక్ష.
వారికి వాటాలు తెలియకపోవచ్చు, కేసీఆర్కి వచ్చిన వాటా ఎంత, హరీష్ రావుకి వచ్చిన వాటా ఎంత, కేటీఆర్కి వచ్చిన వాటా ఎంత, ఈమెకైనా వాటా తక్కువ వస్తే వచ్చిండొచ్చు,
దయచేసి బీసీల విషయంలో బీసీల టాపిక్ వచ్చినప్పుడు, బీసీల బిల్లు పెట్టినప్పుడు కొద్దిగా సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఈ సభ వీళ్ళకు ఉండే సార్.
కవిత గారికి వచ్చిన వాటాలు ఏమైనా తగ్గుదల ఉంటే ఉండొచ్చు, వాటాల హెచ్చుతగ్గులు ఉండొచ్చు, కానీ
కానీ ఆ ప్రయత్నం ఏం చేయట్లేదు. ఇక్కడ మేము మొత్తుకుంటున్నాం సార్, 70 సంవత్సరాల నుంచి బీసీల పార్టీ ప్రభుత్వం అంతో ఇంతో బీసీలకు లబ్ధి చేకూర్చడం కోసం కామారెడ్డిలో డిక్లరేషన్ పెట్టి 42% రిజర్వేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో కీలకమైనటువంటి 50% స్లాబ్ను ఎత్తివేయాలనేటువంటి ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు దయచేసి అధ్యక్ష, మా ఆవేదన ఎవరింటారు అధ్యక్ష?
అవినీతి జరిగిందనేటువంటి మాట మాత్రం కవిత కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు అన్నం మీద రుసరుసలాడినటువంటి కవిత ఒక్కసారిగా ప్లేటు మార్చి ఆ బాణాన్ని హరీష్ రావు సంతోష్ని ఎందుకు మళ్లించింది?
మా బీసీల ఆవేదన ఎవరింటారు అధ్యక్ష?
ఇది కూడా కవిత గారే చెప్పాలి.
మీ నాయకులకేం పట్టింపు లేకుండా పోయింది. కనీసం మా బాధ వినాలి అధ్యక్ష. ఈ సభ వినాలి, ఈ సభ మా బాధ వినాలి, ఈ సభ మా బాధ అర్థం చేసుకోవాలి.
కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి అన్న, ఎంతమంది దయ్యాలు, ఆ దయ్యాల పేర్లేంటి, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత కవిత గారు.
70 సంవత్సరాల నుంచి మాకు అన్యాయం జరుగుతుంది సార్, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. కనీసం సార్ ఇక్కడ దాదాపు 634 బీసీలకు అవకాశాలు పోయినాయి సార్ ఇది అమలు కాకముందుకే సార్.
మిత్రులు, ఒకటి మాత్రం వాస్తవం, ప్రజలు నమ్మకం పెట్టి తెలంగాణలో ముందు నడిపినాడు కాబట్టి ఈయన చేతుల్లో పెడితే తెలంగాణ బంగారు మయమవుతుందని, మా బతుకులు బాగుపడతాయని, మాకు ఉద్యోగాలు వస్తాయని,
ఇంకొకటి సార్, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇవ్వడానికి నిజంగా ఇప్పుడు అమెండ్మెంట్ చేస్తా ఉన్నాం, ఈ బిల్లును సరి చేస్తా ఉన్నాం, స్లాబ్ ఎత్తేస్తా ఉన్నాం కదా, దీనివల్ల కూడా సాధ్యం కాదు సార్.
మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయని నమ్మకంతో కేసీఆర్ చేతులు అధికారం పెడితే ఇలాంటి ప్రాజెక్టుల పేరిట లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, తినేశారని మాత్రం ఇవాళ కాళేశ్వరం రిపోర్టు వల్ల అర్థమవుతా ఉంది.
ఇది కూడా కేవలం మేము పని చేసామని చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తా తప్ప సార్, దీనికి రెండు హ్యాడిల్స్ ఉన్నాయి సార్. ఒకటి సార్, ఇప్పుడు మనం ఇక్కడ 50% స్లాబ్ ఎత్తేసినప్పటికీ గవర్నర్ గారు ఆమోదం అవసరం సార్, గవర్నర్ గారు సంతకం అవసరం.
ఎవ్వరు కూడా తప్పించుకోలేరు.
ఒకవేళ అది దాటినా కూడా మళ్ళీ హైకోర్టు, మళ్ళీ సుప్రీంకోర్టు, మళ్ళీ ఇందిరా సహాని కేసు అడ్డం వస్తుంది సార్.
అన్నిటికి మించి ప్రజలు నమ్మినారు. ఘోష్ కమిటీ నివేదిక ఇవ్వలేదు, కానీ ఎన్నికలకు ముందే ప్రజలు నమ్మినారు కాబట్టి కేసీఆర్ కుటుంబం ఇంకా అధికారంలోకి వస్తే మూడోసారి దోచింది చాలు కదా, మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీస్తారు నమ్మినారు కాబట్టి అధికారులు బదలాయింపు చేశారు.
ఇందిరా సహాని కేసు అడ్డం వచ్చినప్పుడు పరిస్థితి మళ్ళా మొదటికి వస్తుంది సార్. ఆ రోజు మనం ఈ ప్రజలకు ఏం సమాధానం చెప్తాం సార్? 42% రిజర్వేషన్ ఇవ్వడంలో అన్ని పార్టీలు ఫెయిల్ అయిపోయినాయి, ఈ ప్రజలకు న్యాయం చేయడంలో అన్ని పార్టీలు విఫలమైనాయని చెప్పదలుచుకున్నామా సార్ ఈ బిల్లు ద్వారా?
మేమిచ్చిన మాట
ఏ మైక్ పని
అందుకోసమే
వాగ్దానం నిలబెట్టుకునే
చేయట్లేదయ్యా.
దయచేసి అధ్యక్ష, నేను ఈ సందర్భంగా ఈ సభ ముందు కొన్ని అంశాలు పెడతా ఉన్నాను సార్.
ప్రయత్నంలో భాగంగానే గోస్వామి కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, వారి కుటుంబాన్ని దోషులుగా బోన్లో నిలబెట్టారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు పెడతా ఉన్నా, గౌరవ ఆ శాఖ మంత్రివర్యులను కోరుతా ఉన్నా, మీరు 42% రిజర్వేషన్లకు అడ్డంకులు స్పష్టంగా మాకు కనిపిస్తా ఉన్నాయి.
ఇలా మేము శిక్ష వేసే పరిస్థితిలో ఉన్నప్పుడు
ఏం చెప్పాలి?
ఆ అడ్డంకుల విషయంలో మేము మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, అడ్డంకులు అందరికీ ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం ఏది చేసినా రాజకీయాలు నడిపిస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు మంత్రిమణి అందరూ ఆలోచించి ఇలా కేసులు సిబిఐకి అప్పచెప్పడం జరిగింది.
కానీ మీరు ఇవ్వడానికి మీ చేతిలో ఉన్నటువంటి అంశాలు అనేకం ఉన్నాయి. ఇక్కడ మీ చేతిలో ఉన్నటువంటి అంశాలు అనేకం ఉన్నాయి.
ఇప్పుడు బండి సంజయ్ గారు చెప్పిన రీతిలో రండి రంగంలో.
బీసీ సప్లాన్ తీసుకురావడానికి సుప్రీంకోర్టుతో పంచాయతీ లేదు, మనకు
మీరు పదే పదే కాళేశ్వరం ఏటీఎం లాగా చెప్పినారు
Please
కేంద్రంతో పంచాయతీ లేదు.
కదా,
please
కాబట్టి బీసీ సప్లాన్ విషయంలోనైనా మీరు చర్యలు
ఒక బంతి మీ కోర్టులోకి వచ్చింది.
please.
తీసుకోండి.
సరైన రీతిలో ఫుట్బాల్ ఆడితే వాస్తవాలు బయటకు వస్తాయి, అసలైన దోషులకు శిక్ష పడుద్ది. ఇక మీనవేషాలు ఎక్కుకుంటారు తప్పు కాబట్టి త్వరితగిన కోర్టు నిర్ణయం వచ్చిన తర్వాత ముందుకు పోతే బాగుంటుందన్నట్టు మాట కూడా నేను అటు బీజేపీ వారికి ఇటు వీళ్ళకి స్పష్టం చేస్తూ ఉన్నాను. ఆనాడు కేసీఆర్ కుటుంబం అవినీతి పాలన ఎలా సాగిందంటే డిపార్ట్మెంట్ల వారిగా పంచుకొని ఒకరికి ఇరిగేషన్ శాఖ ఇస్తే ఒకరికి చెట్లు అమ్ముకునే శాఖ ఇచ్చి అందులో కూడా వందల కోట్ల అవినీతి జరిగినటువంటి సందర్భం. పోలీస్ శాఖ ఒకరు చూస్తే భూముల శాఖ అసలైన యువరాజు చూసినాడు. కాళేశ్వరం పేరిట, భూముల అమ్మగోల పేరిట ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ కొన్ని వేల ఎకరాలు అప్పనంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి నెట్టిన సందర్భంలో జరిగిన అవినీతి, మిషన్ భగీరథ 12 నుంచి 15 వేల కోట్ల రాష్ట్రం మొత్తం నిధువాల్సి అవకాశం ఉన్నా 48,000 కోట్లకు తీసుకెళ్ళిన సందర్భం. మిషన్ కాకతీయలో ఆనాడున్నట్టు ఎమ్మెల్యేలు మంత్రులు చేతివాటం. ఇలా చెప్తూ పోతే రకరకాలుగా ఈ రాష్ట్ర ఖజానా కండిగొట్టింది కేసీఆర్ కుటుంబం. ఇలా కవిత గారు కొత్త నాటకం తెరదీసి మా నాయనకు అసలు సంబంధమే లేదు, అసలు సూత్రధారులు హరీష్ రావు గారు, సంతోష్ రావు అని చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? ముఖ్యమంత్రిగా పదేళ్ళ వ్యక్తికి సంబంధం లేకుండా ఈ అవినీతి జరిగిందంటే ఎవరు నమ్ముతారు? అవినీతి ముమ్మాటికి జరిగింది. నాసిరకం పనులు, నాణ్యత లోపం ప్రజలకి ఇలా శాపంగా మారింది. కాంట్రాక్టులు జేబులు నింపే ప్రయత్నంలో భాగంగానే ఇంజనీర్ల మాటను పక్కన పెట్టి ఇరిగేషన్లో నిష్ణాతుల యొక్క మాటలు లెక్క చేయకుండా తానే ఇంజనీర్, తానే మేస్త్రి, తానే కూలీ, తానే కాంట్రాక్టర్, అహంకారపూరితంగా కేసీఆర్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే ఇవాళ బ్యారేజ్లు కూలుతున్నటువంటి పరిస్థితి.
ఇలా మళ్ళీ చెప్తా ఉన్నాను, కవిత చెప్పిన దాంట్లో ప్రూఫ్ అయింది, వారి కుటుంబం కాళేశ్వరంలో అవినీతికి పాల్పడిందని. వాటాల్లో పంచుకునే వాటాలో లెక్కలు తేడాలు ఉండొచ్చు, కానీ వాస్తవం మాత్రం అవినీతి జరిగిందన్నట్టు మాట ఆవిడ గారు చెప్పక ఒప్పుకనే ఒప్పుకున్నారు. కవిత గారి మాటల విషయంలో మరి ఇప్పుడు కేటీఆర్ గారు స్పందన ఏంటో ఆ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. వారు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. అవినీతి జరగలేదని కొందరు, లేదు జరిగింది ఫలానా వారి వల్లనే జరిగిందని కొందరు, లేదు ఫలానా వాళ్ళకి ఏం ముట్టలేదు, ఉన్నదంతా ఫలానా వారికి పోయిందని కొందరు. ఈ రకంగా ఇవాళ ప్రజల్ని తప్పుదో పెట్టించి దృష్టిని మళ్లించేటందుకు ప్రయత్నం చేస్తూ ఉంది కేసీఆర్ కుటుంబం. ఒకసారి హరీష్ రావు గారు మాడుతూ, ఒకసారి కవిత గారు మాడుతూ ఉన్నారు. దీన్నంతా కూడా ప్రజల్ని తికమక పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, కేసీఆర్ దోషి, కేసీఆర్ ప్రమేయం వల్లే, కేసీఆర్ అధికార ఆదేశాల వల్లనే ఈ తతంగం జరిగింది. దాంతో హరీష్ రావు పాత్రధారే, ఇండైరెక్ట్గా కేటీఆర్ కవిత కూడా పాత్రధారులే. ప్రజల సొత్తు తినడంలో వీరందరూ భాగస్వామ్యం ఉంది. వీరితో పాటు ఆనాడు మంత్రులుగా చలామణి కొంతమంది వ్యక్తులు, కొంతమంది ఎమ్మెల్యేలకు కూడా దీనిలో భాగస్వామ్యం ఉంది. అవినీతి మరకలు అంటినాయి కాబట్టి ప్రజలు వీరిని గద్దెదించినారు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం కమిషన్ వేసినాం, దోషులుగా తేల్చినాం, తదుపరి చర్యల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. దీంట్లో ఏమాత్రం వెనక్కి పోయేది లేదు. రెండో అంశం, బీసీల రిజర్వేషన్లో కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్ ఇస్తూ లోకల్ బాడీలో, విద్యా ఉపాధిలో 2 చట్టాలు చేయడం జరిగింది. ఆ చట్టాలు అయ్యేటప్పుడు బీజేపీ శాసనసభ్యులు ఓటేసి కేంద్రంకి వెళ్ళేసరికి మాట మార్చి మొఖాలు అడ్డేసినటువంటి పరిస్థితి. ఆర్డినెన్స్ ద్వారా నా ఎన్నికలకు పోదామంటే ఆర్డినెన్స్ కూడా ఆపినటువంటి పరిస్థితి. మళ్ళీ మూడో దఫా మా చిత్తశుద్ధిని చాటుతూ అసెంబ్లీలో గతంలో కేసీఆర్ పెట్టినట్టు నిబంధన వల్ల 50% లోబడే రిజల్ట్స్ ఇచ్చే పరిస్థితి ఉండడం వల్ల దానికి అధిగమిస్తూ మళ్ళొక చట్టం తీసుకురావడం జరిగింది. చట్టం తేవడగాక గవర్నర్ కలిసి విన్నవించాం కూడా. ఇది ప్రజా కోణంలో చూడాలని, ఇది ప్రజల ఆకాంక్ష. 60-70 ఏళ్ళుగా బీసీలు ఎదురుస్తున్న ఆకాంక్షని పూర్తి చేయాల్సిన విధంగా గవర్నర్ని కోరడం జరిగింది. ఇవాళ బీజేపీ నాయకులు ముస్లింలు అనే నెపం పెట్టి బీసీ వర్గాలకు వచ్చిన నోటికాడు ముద్దను లాగేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని ప్రధాన దోషులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. పేరుకు బీసీ నాయకులకు చలామవుతారు తప్ప బీసీల అంశం వచ్చినప్పుడు చిన్న నెపం, ముస్లిం అనే నెపం పెట్టి బీసీల యొక్క అవకాశాలని కాలదన్నే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ నాయకులు. తెలంగాణ బీసీ బిడ్డలు అర్థం చేసుకోవాలి. చిత్తశుద్ధి ఎవరికి ఉందో అర్థం చేసుకోవాలి. ఎవరు ముఖాలు అడుగుతున్నారో అర్థం చేసుకోవాలి. నిన్న గవర్నర్ దగ్గరికి వెళ్ళి అఖిలపక్షం పోతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే వచ్చాడు, కానీ బీజేపీ ముఖం చాటేసింది. ప్రజల్లో బద్నామవుతామని అసెంబ్లీలో ఓటేస్తూ ఉన్నారు, మద్దతు పలుకుతూ ఉన్నారు, ఇండైరెక్ట్గా ఆపుతూ ఉన్నారు. ముమ్మాటికి 3 చట్టాలు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తెచ్చినప్పటికి కూడా అమలు కాకుండా అడ్డుపడుతుంది మాత్రం బీజేపీ, కేంద్రం ఉన్నట్టు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు. బీసీ ఓటుతో గద్దెనెక్కినటువంటి నాయకులు, మేము బీసీలు అని గొప్పగా చెప్పుకునే నాయకులు ఎందుకు స్పందించట్లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. తెలంగాణ బీసీలు అర్థం చేసుకోవాలి. వీరు ఇంకా మేము బీసీ నాయకులు, బీసీ బిడ్డలు అని చెప్పుకునే అర్హత ఎక్కడదని అడుగుతా ఉన్నా. బీసీల అంశం వచ్చినప్పుడు బీసీల యొక్క స్థితిగతులు మారటానికి చట్టాలు వస్తే వాటి గురించి కూడా మీరు మాట్లాడకపోతే మీకు బీసీ నాయకులను చెప్పుకునే అర్హత ఎక్కడదని అడుగుతా ఉన్నా. మిత్ర, రెండు అంశాల్లో మొదటి అంశం పరిపూర్ణత. కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్ర ప్రజల సొత్తును దోచుకుంది. అది కాళేశ్వరంలో కావచ్చు, భూముల అమ్మకాల్లో కావచ్చు, రకరకాలుగా దోచుకుంది. ప్రజాక్షేత్రంలో శిక్ష పడింది. ఇప్పుడు దోచిన సొమ్ము వివరాలు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. తదుపరి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత బీజేపీ నాయకుల చేతుల్లో ఉంది. అంతే కదా, మరి వాటాల పంచాయతీ లేకుండా ఎందుకు రోడ్డుకెక్కుతారు? ఇప్పుడు కవిత గారు ఇంత చిలక పలుకులు పలుకుతున్నారు, ఆవిడ 10 ఏళ్ల పాలనలో భాగస్వామ్యమా కాదా? కేసీఆర్ కూతురుగా ఎప్పుడైనా ఆ 10 ఏళ్ల కాలంలో ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, అన్నిటికీ మించి కేసీఆర్ గారాల కూతురుగా ఉన్నారు. ఎప్పుడైనా నాయనా మరి బావ కాళేశ్వరం పేరిట నొక్కేస్తా ఉన్నాడు, బావకు సంతోష్ ఇంకో బావ వత్తాసు పాడుతూ ఉన్నాడు, ఇంకో తమ్ముడు వత్తాసు పాడుతూ ఉన్నాడు, మరి చర్య తీసుకోవాలిగా నాయనా అని అడిగినావా? అప్పుడు ఎందుకు అడగలేదు? ఇవాళ కనబడుతున్న నీకు అవినీతి ఆనాడు ఎందుకు కనబడలేదు? పంపకాల్లో డెఫినెట్గా తేడాలు ఉంటే ఉండొచ్చు. అవినీతి జరిగింది వాస్తవం. కొంత కేసీఆర్ దగ్గర ఉన్న వాళ్ళు కొంత ఎక్కువ వాటా తీసుకుని ఉంటారు. వాటాల్లో తేడాలు తప్ప ప్రజా సొమ్ము మాత్రం దుర్వినియోగం జరిగింది, దోపిడీ జరిగింది.
డెఫినెట్గా ఇప్పుడు నేను కూడా మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఇంపార్టెంట్ వ్యాలిడ్ పాయింట్ ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాను. నిజంగా కూడా కాంట్రాక్టర్ ప్రమేయం ఉంటే దాని మీద కూడా విచారణ జరపాల్సింది నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాను.
మీ పార్టీలకు బీఆర్ఎస్కు, బీజేపీకి, కాంగ్రెస్ వాళ్ళ ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చింది కాబట్టి మెగా కంపెనీ మీద మూడు పార్టీలు మాట్లాడలేమని ఎవరు వచ్చి మాట్లాడలేదు సార్.
ఎలక్టోరల్ బాండ్స్ ఎవరు ఎవరు ఎప్పుడు ఎక్కడ ఇచ్చారో అంత స్పష్టత ఉంటుంది. It's a white document, open secret. అంత మాత్రాన అందులో వారి పాత్ర ఉంటే ఉపేక్షిస్తామనే మాట లేదు. నేను ఎందుకే మీరు అనే ప్రశ్నకి నేను ముఖ్యమంత్రి గారికి వాళ్ళ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అలాంటి నిజంగా కాంట్రాక్టర్ అనేవాడు పనిచేస్తాడు, డబ్బు సరే పనిచేస్తాడు, పని చేయకుండా అప్పుడున్నటువంటి ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుంటుంది. కాంట్రాక్టుల ప్రమేయం ఎంత ఉంటుంది? ప్రభుత్వం నడిపే అధినేత చేతుల్లో మొత్తం ఉంటుంది. కట్టినప్పటికి కూడా అజమాయిషీ ఎవరిది? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అజమాయిషీ. ఆ అజమాయిషీ నడిచింది కాబట్టి ఆనాడు తప్పిదాలు జరుగుతున్న నిజంగా రిపోర్టర్స్ చర్యలు ఉంటాయి.
అంటే పీసీసీ గారు కవిత ఇంకొక మాట కూడా చెప్తుంది, సంతోష్ వెంట హరీష్ రావు వెంట రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పి కవిత అంటుంది. అంటే మీరు ఇప్పుడు కవిత చేసిన ఆరోపణలు ఎండార్స్ చేస్తారు కాబట్టి మీరు కూడా ఎండార్స్ చేస్తారా?
ఇప్పుడు కవిత వెంట రేవంత్ రెడ్డి ఉన్నారని కేటీఆర్ గుసగుసలాడుతున్నాడు. ఇప్పుడేమో సంతోష్ హరీష్ రావు వెంట రేవంత్ రెడ్డికి ఏమవసరమే ఎవరంటే ఉండేది? ఇలా మా ఇంట పడ్డానికి తహతలాడుతున్నారు జనం, కానీ మేము ఎవరంటే ఉండే అవసరం మాకేమున్నది? కవిత కోన్ కిస్కా మాకు, హరీష్ రావుతో మాకు సంబంధం ఏంది? బీజేపీ అవినీతి పరులందరూ కూడా ఒకే కోణంలో చూస్తాం మేము. రేవంత్ రెడ్డి అనే వారికి ఇవాళ ఎవరినో ఎంటేసుకు రావాల్సిన అవసరం కానీ, ఎవరినో వత్తాసు పలకాల్సిన అవసరం కానీ మాకు లేదు. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంది కాబట్టి ఇలా విచారణ జరిపాము, వాస్తవాలు బయటకు తీసుకొచ్చాము.
కాళేశ్వరం విషయంలో బోర్డు కమిషన్ నడిచిన తర్వాత కూడా చర్యలు తీసుకోకుండా నడిచే క్రమంలో.
అది మేము ఇప్పుడు విచారణ చేపట్టి నుంచి మా మీద ఏమంటా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా కేసీఆర్ మీద కక్ష కట్టి ఈ విచారణ చేపడుతున్నారండి. ఎందుకు విచారణ చేపట్టాము? ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం అది, అవినీతి జరిగింది కాబట్టి వాస్తవాలు బయటకు తీసుకొస్తామని. ఇలా చర్యలు తీసుకోవచ్చు, ఘోష్ కమిషన్ ఇచ్చిన మరుసటి రోజే అరెస్ట్ చేయవచ్చు. బట్ మీ ద్వారా వాళ్ళు ఏమంటారు, రేపు కక్షపూరితంగా అరెస్ట్ చేశారు, వీళ్ళకి మా మీద కక్ష ఉంది కాబట్టి అరెస్ట్ చేశారు. ఇంకా కొంత స్పష్టత ఇచ్చి ఇంకొంత నిష్పక్షపాతంగా ఉన్నాం మేము అని చెప్పడానికే సిబిఐకి ఇచ్చాం.
టీపీసీ గారు, మీ అగ్రనేత రాహుల్ గాంధీ సిబిఐ సిబిఐ చేతిలో ఉంచదు అని అన్నారు. మరి అలాంటిది ఇప్పుడు మళ్ళీ మీరు సిబిఐ
డెఫినెట్గా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ రకంగా వివరించింది సిబిఐ. ఈరోజు కూడా కట్టుబడి ఉన్నాం. సిబిఐ కానీ ఈడీ కానీ ఇంకో ఏజెన్సీ లేదు కదా. కేంద్రంలో ఉన్నట్టు ఏజెన్సీ సిబిఐ కాబట్టి సిబిఐకి ఇవ్వాల్సి వచ్చింది
ఇద్దరు టీఆర్ఎస్ ఒకటే అని మీరు అంటారు.
డెఫినెట్గా. అందుకే ఇప్పుడు ఆ అనుమానం నివృత్తి చేసుకోవాలంటే త్వర తగిన వెంట వెంటనే విచారణ జరిపి దోషులు శిక్షించే అవకాశం బీజేపీ నాయకులకు ఉంది. వాళ్ళ హైకోర్టు ఏం చెప్పింది? 7th తదుపరి విచారణ వరకు ఆపాలని చెప్పింది. కోర్టు నిర్ణయం ప్రకారమే మీరైనా మేమా నడుచుకోవాలి. కోర్టు 7th ఏమి ఇస్తుందో చూద్దాము. ఫైనల్గా కోర్టు డైరెక్షన్ ప్రకారం పోతుంది. మా కర్తవ్యం పూరించినాము. ఘోష్కి ఒక పేరుంది, అందుకే ఘోష్ గారు నియమించడం జరిగింది కమిషన్గా. నీతి నిజాయితీ నిబద్ధత జడ్జి కాబట్టి జస్టిస్ వారికి ఇవ్వడం జరిగింది. కమిషన్లో ప్రూఫ్తో సహా లెక్కలతో సహా బయటపెట్టినారు. ఆషామాషిగా రిపోర్ట్ తయారు కాలే, కొన్ని వేల మందిని విచారించినారు. వాస్తవాలను వెలుగులో తీసుకొచ్చే రిపోర్ట్ చేయడం జరిగింది. రిపోర్ట్ తప్పడానికి అవకాశమే లేదు. చర్యలు సిబిఐ చేపట్టాలి. కోర్టు తదుపరి విచారణ తర్వాత సిబిఐ ఏ రకంగా చేపడుతుందో చూద్దాం.
హరీష్ వెనకాల సంతోష్ వెనకాల కేసీఆర్ రేవంత్ రెడ్డి ఉన్నారన్న ఆరోపణల వెనకాల కవిత ఎందుకు చేస్తా ఉన్నట్టు ఈ అసెంబ్లీ కాకుండా అంతకుముందు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో హాఫ్ అన్ అవర్ హరీష్ రావు ముఖ్యమంత్రి ఛాంబర్లోకి వెళ్ళి అసెంబ్లీలో హాఫ్ అన్ అవర్ భేటీ అయ్యారు. అక్కడే కుట్ర స్టార్ట్ అయింది అని చెప్పేసి కవిత ఆరోపణ.
అసెంబ్లీ నడిచేటప్పుడు ప్రతి శాసనసభ్యుడికి ముఖ్యమంత్రి కలిసే అవకాశం ఉంటుంది. నియోజకవర్గాలకు పని కావచ్చు, ఇతరత్ర పని కావచ్చు. హరీష్ రావు మాట్లాడిన తర్వాత హరీష్ రావుకి వెనకేస్తున్నాను ఎందుకు అనుకుంటా ఉన్నారు? ఒక హరీష్ రావు వెనకేసి వచ్చే అవకాశం ఉంటే ఘోష్ కమిషన్ అంత ముందుకెందుకు పోతుంది? రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ ఇవాళ ఏ అవినీతి పరుణ్ణి వెనక వేసుకొని రావాల్సిన అవసరం లేదు. ఇది మేము ప్రజలకు ఇచ్చిన కమిట్మెంట్.
పీసీ ఘోష్ గారి కమిషన్లో ముఖ్యంగా బొల్లా కృష్ణారెడ్డికి ఏమన్నా పాత్ర ఉందని బొల్లా కృష్ణారెడ్డి గురించి వ్యక్తిగతంగా
నేను కూడా డీటెయిల్గా రిపోర్ట్ చదవలేదు. మీరు నిజంగా కూడా కాంట్రాక్ట్ల ప్రమేయంతో ప్రభుత్వం నడవదు. కాంట్రాక్టర్ ఏముంటుంది, ప్రభుత్వం ఇచ్చిన కండిషన్ ప్రకారం పనిచేస్తాడు. అయినప్పటికీ అలాంటి లొసుగులు ఉంటే డెఫినెట్గా విచారణ జరపాల్సింది ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
ఇప్పుడు
నాకు తెలిసి సరే, నేను కూడా కేసీఆర్ కుటుంబంలో ఏదో మూడు ముక్కలు అడ్డ అవుతుంది, నాలుగు ముక్కలు అనుకుంటున్నా, కానీ ఇప్పుడు కొత్తగా నాకు వస్తున్న అనుమానం అంటే కేసీఆర్ కుటుంబంతో ఒకటే. ఈ కవిత ఎపిసోడు, హరీష్ రావు ఎపిసోడ్ అంతా కూడా నాటకంలో భాగమే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు దోచిన సొత్తు అందరూ పంచుకున్నారు, వాటాల్లో హెచ్చు తక్కువలుంటే ఉండొచ్చు. ఇప్పుడు అందరం కలిసి లోపలికి పోతున్నాం కాబట్టి అందరం ఏకమై మనల్ని మనం కాపాడుకోవాలనేటువంటి ఒక డ్రామాలో భాగంగానే కవిత ఈ రకంగా మాట్లాడింది నేను అనుకుంటా ఉన్నాను. 10th class పిల్లల్ని అంటే చెప్తారండి, ముఖ్యమంత్రి గారు ప్రమేయం లేకుండా ఆనాడు హరీష్ రావు గారు అవినీతికి పాల్పడే అవకాశం ఉంటుందా? ఒకవేళ పాల్పడి ఉంటే మొదటిసారి ఆయన ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసేసే అవకాశం ఉంది కదా. ఒక సంవత్సరం పాటు పక్కన పెట్టి మళ్ళీ రవి అని చెప్తాను, పక్కన పెట్టి మళ్ళీ ఎందుకు తీసుకున్నాడు? కేసీఆర్ కుటుంబం అంతా ఒకటే, ప్రజల్ని మమ్మపెట్టే భావనలోనే ఈ రకరకాల యాంగిల్స్ ఎత్తుకుంటున్నారు నా అనుమానం. చూద్దాం కవిత గారి ఎపిసోడ్ మీద కేటీఆర్ గారు ఏం స్పందిస్తారు, కేసీఆర్ గారు ఏం స్పందిస్తారు.
ఆయనే సస్పెండ్ చేసే అవకాశం ఉందనేసి
అంటే పార్టీ అఫేర్, వాళ్ళ పార్టీ అఫేర్లో మాకేం సంబంధం?
కాళేశ్వరం ఎపిసోడ్లో కవిత అభిప్రాయము, కాంగ్రెస్ అభిప్రాయం సేమ్ ఉంది.
అంటే మా అభిప్రాయం చెప్పిండొచ్చు కదా, ఆ అభిప్రాయం చెప్పాల్సిన పరిస్థితి మాకు లేదు.
అది మీరు చెప్పిస్తున్నారు అనేది.
లేదు, ఇప్పుడు ఒకటి నేను ఇంత స్పష్టత ఇస్తా ఉన్నాను, కవిత, హరీష్ రావు, సంతోష్ రావే అవినీతికి పాల్పడింది ఎప్పుడైతే ఒప్పుకుందో ఆమె కేసీఆర్ పాత్ర ఉందని ఒప్పుకుంది. అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. హరీష్ రావు గారు అవినీతికి పాల్పడిండు, ఎస్, బట్ కేసీఆర్ అనుమతి లేకుండా, కేసీఆర్ ప్రమేయం లేకుండా, కేసీఆర్ నాలెడ్జ్ లేకుండా పాల్పడిండంటే 10th class పిల్లాడు కూడా ఒప్పుకోడు. ఇది కవిత గారు తెలుసుకోవాలి. కాళేశ్వరంలో వచ్చిన అవినీతి కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా పంచుకున్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇలా కవిత రూపంలో ఒక నాటకం తెరదీస్తూ ఉన్నారు, రేపు ఇంకో నాటకం తెరదీస్తారు. కానీ కుటుంబం అంతా ఒకటే, ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
ఈ నాటకంలో పాత్రధారి కేవలం కవిత మాత్రమే, సూత్రధారి కాంగ్రెస్ అనే విమర్శ ఆ పార్టీ వాళ్ళే చేస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు. మీ పాత్ర
అదే నేను అందుకే చెప్తా ఉన్నాను, మొన్నటి వరకు కవిత వెనకాల రేవంత్ రెడ్డి గారు ఉన్నారట కదా అని మీరే అడిగినారు.
మరి అటు వెనకాల నుంచి ఇటు వెనకాలకి ఎట్లా వస్తారు? అయినా ఎవరెనక ఉండాల్సిన అవసరం ముఖ్యమంత్రికి ఏముంది? మాకు కావాల్సింది ప్రజల శ్రేయస్సు, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా నడుస్తూ ఉన్నాం. ప్రజలు కోరుకున్నారు కాళేశ్వరంలో జరిగిన అవినీతి మీరు బయటకు తీయాలని. ఎన్నికలకు ముందు మేము ఆ కోరికను మన్నించి ఇవాళ కమిషన్ వేసి వెనక్కి తీశాము. మా కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా సమాన దూరంలో ఉన్నారు. అవినీతి పరులు ఎవరిని కూడా రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉపేక్షించే సమస్య ఉండదు.
అందరు బంజారాహిల్స్నే కదా సార్ ఉన్నారు.
అందరు బంజారాస్లో ఉంటారు, అందరూ ఒకే చోటుకి పోతారు. ఎక్కడికి? ఆల్రెడీ మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, డబుల్ బెడ్రూమ్ అక్కడ కట్టిస్తున్నామని. అందరు అక్కడికి పోవాల్సిన సమయం వచ్చింది. మీరు బీజేపీ నాయకుల్ని నిష్పక్షపాతంగా వ్యవహరించమని కోరితే వాళ్ళు నిజంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే అతి త్వరలో అందరూ కూడా ఒకే చోట స్థిర నివాసం ఉండేటువంటి అవకాశం కలగజేస్తాం.
కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సీబీఐకి అప్పగిస్తే అది మళ్ళీ దోషి అని చెప్పేసి కూడా పడేది ఎమ్మెల్యే కార్యాలయం చెప్పాలని
సిబిఐకి అప్పచెప్పడానికి కారణం ఏంటి? ఘోష్ కమిషన్ పరిపూర్ణ నివేదిక ఇచ్చింది, వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు కలిపి సిబిఐ మొత్తం ముద్దలా సిబిఐకి ఇచ్చాం. సిబిఐ యాక్ట్ చేయాలి, సెంట్రల్ ఏజెన్సీ కాబట్టి వారికి ఇచ్చినాము. మేము చర్యలకు పూనుకుంటే కక్షపూరితంగా చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడుతున్న మాట వస్తుంది. అందులో బీజేపీ వాళ్ళు కూడా దీన్ని ఏటీఎం ఏటీఎం అన్నారు కదా, వాళ్ళ సత్తా కూడా చూడాలి కదా.
ఫోన్ ట్యాపింగ్ మిగతా కేసులను కూడా సిబిఐకి అప్పగిస్తారు.
చూస్తాం దాని పరిస్థితిని బట్టి, డెన్సిటీని బట్టి. ఇలా కాళేశ్వరం అనేది చాలా పెద్ద నేరం. అడ్డగాని ట్యాపింగ్ చిన్న నేరం కాదు, ట్యాపింగ్ కూడా పెద్ద నేరమే. అవసరం అనుకున్నప్పుడు దాన్ని కూడా సిబిఐకి ఇచ్చే అవకాశం పరిశీలిస్తాం.
మీ పరిశోధనలు చేస్తారు సార్ ప్రాసెస్
పరిస్థితిని బట్టి, అధికారుల నివేదికల్ని బట్టి.
ప్రాథమికంగా
ఇప్పుడు ఏ కేసైనా నేను ముఖ్యమంత్రి గారు ఛేదించేది ఉండదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం వచ్చినప్పుడు ఇక్కడ తేలినప్పుడు దాన్ని ఆలోచించాలి.
మీ ప్రాథమిక
ఒక్కొక్క కేసు ఒక్కొక్కటి ఒక్కొక్క సంస్థ ఛేదించాల్సిన పని ఉంటుంది. డెన్సిటీని బట్టి, దాని యొక్క పరిస్థితిని బట్టి. అన్ని కేసులు సిబిఐకి ఇస్తే ఇంకా సిబిఐ 4 కావాలి, మరి ఉన్న సిబిఐ స్ట్రెంత్ సరిపోదు.
బీజేపీ వాళ్ళు డిమాండ్ చేసినప్పుడే
బీజేపీ డిమాండ్ ఎప్పటి నుంచో చేస్తూ ఉంది. మేము పరిపూర్ణంగా దాన్ని ఛేదించి శోధించి వాస్తవాలు తెలుసుకొని ఇప్పుడు సిబిఐకి ఇచ్చాం.
ఫోన్ ట్యాపింగ్ కేసులో నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన అంశం అది ఇచ్చేసారు బాగుంటుంది.
ఇది డెఫినెట్గా అది కూడా పరిశీలిస్తాం. ఫోన్ ట్యాపింగ్ ఏం ముగిసిన అధ్యాయం కాదు. నిజాయితీ పరుల అధికారులు దాన్ని ఛేదిస్తూ ఉన్నారు. ఇంకా సమాచారం మీరు అనుకుంటారు ఓన్లీ లీడర్లు పోయిందని. ఇదివరకు 20-30 మందినే వాళ్ళు పిలిచి విచారణ చేశారు. 650 మంది ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పాను, చాలామంది నాయకుల యొక్క మిత్రులు మిత్రురాల యొక్క వాస్తవాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆనాడు ఏ రకంగా ఫోన్ ట్యాపింగ్ అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసినటువంటి చాలామంది నాయకులు ఉన్నారు. బయటకు రావాల్సిన అవసరం ఉన్నది. Thank you.